హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. మీరు ఎప్పుడైనా బెండకాయ ముక్కలేసి చేపల పులుసు చేశారా అండి? టేస్ట్ అయితే భలే ఉంటుంది. మా కోనసీమ Styleలో చెప్తున్నాను, బెండకాయ ముక్కలేసి చేపల పులుసు ఉంటుందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా గోదావరి జిల్లాల్లో ఖచ్చితంగా చేపల పులుసులో బెండకాయ ముక్కలు వేసి చేస్తారండి, చాలా బాగుంటుంది. దానికోసం నేనైతే కేజీ బొచ్చు చేప ముక్కలు తీసుకున్నాను. చేపలని శుభ్రంగా క్లీన్ చేసి అందులోనే పసుపు, టేస్ట్కి సరిపడా కారం, చేపల పులుసు కదా ఇది, సో కారం ఎక్కువే పడుతుంది. అండ్ ఉప్పు వేసి చేప ముక్కల్ని బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారాలన్నీ చేప ముక్కలకి బాగా పట్టాలి. కలిపేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టాలి. సో అప్పుడు చేప చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది, మసాలాలన్నీ పట్టి. సో చేప ముక్కలను కలిపేసి పక్కన పెట్టాను. ఇప్పుడు వెడల్పాటి దాకే తీసుకోవాలి. అందులో కొంచెం నూనె ఎక్కువ వేయాలి. నూనె మరిగిన తర్వాత మెంతులు వేస్తే పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకుని ఒక 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు పేస్ట్ అండ్ ఫ్రెష్ కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ చాలా వరకు దగ్గరకు వచ్చేయాలి. చూసారా, ఆల్మోస్ట్ ఆనియన్స్ వేగిపోయింది. పేస్ట్ దగ్గరకు వచ్చాక బెండకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత కొంచెం కారం, ఆల్రెడీ మనం కారం ముక్కల్లో వేసాం కాబట్టి ఎక్కువ వేయక్కర్లేదు. అండ్ గరం మసాలా పౌడర్ కూడా వేసేసి చింతపండు పులుపు కూడా ముందే వేసేసుకుంటున్నానండి, చాలా బాగుంటుంది. చింతపండు పులుపు కూడా వేసేసుకుని అందులోనే మనం ఆల్రెడీ కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మనం ఆల్రెడీ ఉప్పు కారాలు పట్టించిన చేప ముక్కలను కూడా వేసేసి బాగా ఉడికించుకోవాలి. ఇంకా చింతపండు పులుపు అన్నీ వేస్తాం కదా, మూత పెట్టి ఒక్కసారి కలపాలంతే. ఇంకా కొంచెం ముక్కు ఉడికిన తర్వాత గట్టి పెట్టి అయితే కలపకూడదు. చూసారా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఒకసారి నేను చూపించిన విధంగా తిప్పుకోవాలి, గట్టి పెట్టి అయితే తిప్పకండి. బెండకాయ ముక్కలు చూసారా భలే తేలాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన పులుసు రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర ఎక్కువ చల్లుకోండి, కొత్తిమీర వల్ల చేపల కూర చాలా బాగుంటుంది. అంతేనండి, కొత్తిమీర చల్లి 2 నిమిషాలు ఉంచితే మన బెండకాయ చేపల పులుసు అయితే రెడీ. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఏమేమి వంటకాలు కావాలో కూడా కామెంట్ చేసేయండి. Bye bye.